హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి Venkateswara గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి Venkateswara గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి డేగ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కాకి డేగగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే, ఈ కాకిడేగ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23 అని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23గా చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 4 కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. 4 kgsగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బరువు అండి ఇది. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 20 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 20 మంత్స్గా దీని యొక్క వయసు ఏజ్ చెప్తున్నారు. 20 నెలలుగా దీని యొక్క వయసు చెప్తున్నారు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఈ కాకిడేగ పుంజు యొక్క ధర వచ్చేసి 6,500 రూపాయలు చెప్తున్నారండి. 6,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 6,500 రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే తెలంగాణ, ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. అంటే ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తాను. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ మనం నచ్చి పుంజు నచ్చి మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా, అంటే కొద్దిగా ఈ ఎండాకాలంలో ఏమవుతుందంటే ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా మధ్యాహ్నం పూట అయితే ఇబ్బందిగా ఉంటుందండి. ఉదయం సాయంత్రం అయితే పర్లేదు, కానీ ఎక్కువ దూరం ట్రావెల్ చేయాలంటే మాత్రం కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే మనము జర్నీలో ఈ సాయంత్రం పూట కానీ నైట్ అయితే మాత్రం బాగానే ఉంటుంది ట్రాన్స్పోర్టేషను. మధ్యాహ్నం పూట ట్రాన్స్పోర్ట్ చేయడానికి కుదరదు కాబట్టి తక్కువ దూరం ఉండేవాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు, కానీ దూరంగా ఎక్కువ ఉండేవాళ్ళు మాత్రం ఒకవేళ మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మీకు బాగుంటుందండి. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే Venkateswara గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.